ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే ఒక 1000 రూపాయలు కడితే చాలు, మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. SBI అకౌంట్ ఉన్న వారందరికీ ముఖ్య ప్రకటన. SBIకి సంబంధించి అనేక పాలసీలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కనుక హెల్త్ పాలసీతో పాటు యాక్సిడెంటల్ కవరేజ్ ఇన్సూరెన్స్ అయితే కనుక చెప్తూ ఉన్నారు. జస్ట్ సంవత్సరానికి మీరు 1000 రూపాయలు కడితే చాలు, అంటే నెలకు మీకు 100 రూపాయలు కూడా పడదు. 1000 రూపాయలు జస్ట్ సంవత్సరానికి, ఏడాదికి 1000 రూపాయలు కడితే 20 లక్షల వరకు కూడా కవరేజ్ అవుతుంది. అర్హతలు ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఏమేమి కవర్ అయితే కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. అనుకోని ప్రమాదంలో కనుక కుటుంబానికి ఆదాయం తెచ్చే వ్యక్తి చనిపోతే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోతుంది. మానసికంగానే కాకుండా ఆర్థికంగా కూడా చితికిపోతుంది. ఇలాంటి పరిస్థితి కుటుంబానికి రాకూడదని చాలామంది ఇన్సూరెన్స్ తీసుకుంటారు. కొందరు వీటిని కట్టేందుకు డబ్బులు లేవనో ఇతర కారణాలతోనో నిర్లక్ష్యం చేస్తారు. అలాంటి వారి కోసమే తక్కువ ఖర్చులో SBI అద్భుతమైన పాలసీ అందజేస్తుంది. 1000 రూపాయలు కడితే 20 లక్షల వరకు కూడా కవరేజ్ ఉంది. SBI బ్యాంకులో ఏడాదికి 1000 రూపాయలు కడితే 20 లక్షలు కవరేజ్ ఇస్తుంది. అవును, సంవత్సరానికి కేవలం 1000 రూపాయలు కడితే చాలు, ఫ్యామిలీకి 20 లక్షల కవరేజ్ అందుతుంది. అయితే పాలసీ పేరు ఏంటి, ఏమైనా అర్హతలు ఉండాలా, పాలసీ ఇస్తున్న బెనిఫిట్స్ అన్ని కూడా ఒకసారి తెలుసుకుందాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న పాలసీ పేరు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. అంటే హెల్త్ కూడా ఉంది కానీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ. ఈ పాలసీ ప్రతి SBI బ్యాంకులో అందుబాటులో ఉంది. వినియోగదారులకు అక్కడ మీరు బ్యాంకుని సంప్రదించినా లేదా SBI you know యాప్లో కూడా మీరైతే తెలుసుకోవచ్చు. అర్హతలు ఏంటంటే 18 నుంచి 65 ఏళ్ళు ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఈ పాలసీ కోసం అప్లై చేసుకోవచ్చు. అయితే దీన్ని అప్లై చేయడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ అయితే ఖచ్చితంగా మీకు ఉండాల్సి ఉంటుంది. పాలసీ కోసం 1000 రూపాయలు కట్టాలి. సంవత్సరం మొత్తానికి ఒక 1000 రూపాయలు సరిపోతుంది. ఇలా పాలసీ తీసుకున్న వ్యక్తి ఏదైనా యాక్సిడెంట్లో కనుక చనిపోతే కుటుంబ సభ్యులకి 20 లక్షల వరకు కవరేజ్ లభిస్తుంది. అంతేకాదు పిల్లల చదువు కోసం కూడా బ్యాంక్ పే చేస్తుంది. అంతేకాకుండా కవరేజ్లో వచ్చిన 20 లక్షలను బ్యాంక్ వాళ్ళే ఫ్యామిలీకి ఇస్తారు. ఇక మరిన్ని పాలసీలు కూడా ఉన్నాయి. ఈ తరహా ఇన్సూరెన్స్ పాలసీలు SBIలో 100 రూపాయల నుంచి ఉన్నాయి. ఏడాదికి 100 రూపాయలు లేదా 200, 500, 1000 రూపాయలు ఇలా SBIలో కట్టవచ్చు. 100 రూపాయలు కనుక మీరు ఏడాదికి కడితే మీకు 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుంది. 200 కడితే 4 లక్షల కవరేజ్ అవుతుంది. అదే 500 కడితే 10 లక్షలు, 1000 రూపాయలు కడితే 20 లక్షల వరకు కూడా కవరేజ్ వస్తుంది. అయితే ఇది కేవలం పర్సనల్ యాక్సిడెంట్ కవరేజ్ కింద మాత్రం వస్తుంది. అంటే ఏదైనా ప్రమాదవశాత్తు జరగకూడని ఏదైనా దుర్ఘటన జరిగితే ఈ పాలసీ వర్తిస్తుంది. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే మీ ఫ్యామిలీకి ముఖ్యంగా ఇది ఆర్థిక సపోర్ట్ ఉండాలనుకుంటే SBIలో పాలసీ తీసుకోవచ్చు. బ్యాంకు ప్రతినిధులు మీరు పూర్తి వివరాలు అడిగి మీకు ఉండే పర్సనల్ క్వశ్చన్స్ కూడా అడిగి దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత పాలసీ తీసుకుంటే ఖచ్చితంగా కుటుంబానికి బెనిఫిట్ అవుతుంది. అంతేకాకుండా హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా ఏడాదికి 3000, 2000 ఇలా కట్టేవి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు కూడా ఉన్నాయి. ఒకసారి దాన్ని కూడా యూనో యాప్లో అయితే మీరు ఇన్సూరెన్స్ ఏరియాలో అయితే కనుక యూనో యాప్ మీరు ఓపెన్ చేస్తే కనుక మీకు కనిపించే ఇంటర్ఫేస్లో అయితే ఇన్సూరెన్స్ ఈ ఏరియాలో కనిపిస్తున్న ఇన్సూరెన్స్ కాలంలో అయితే హెల్త్ సంబంధించి, లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి ఇలా చాలా వరకు కవర్ అయ్యేవైతే కనుక ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి.